ఈ రోజున రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ అన్నాయి బాగా నడుస్తూ ఉన్నాయి. డైర డైవర్షన్ పాలిటిక్స్కి కేంద్ర బిందువు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారే అవుతున్నారు. ఇప్పుడు ఇంతకుముందు లడ్డు వివాదం జరిగింది, తర్వాత కల్తీ నూనె వ్యవహారం జరిగింది. కొండనే తవ్వి ఎలకలను పట్టి చందనంగా ప్రభుత్వం హాస్యాస్పదమైంది. ఈ రోజున ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతూ ఉంది. ప్రధాన సమస్యలు ఏం కూడా ప్రభుత్వం ఎటువంటి అంటే I mean ఎటువంటి సమస్యల్ని పరిష్కరించలేదు. రోడ్ల పరిస్థితి అలాగే ఉంది. ఇకపోతే నేను చాలాసార్లు చెప్పాను కాకినాడ రాజమండ్రి రోడ్డు గురించి, టీవీ నైన్ వాళ్ళు కూడా ప్రచారం చేశారు. మళ్ళీ చెప్తా ఉన్నాను, రోడ్ల పరిస్థితి ఏం బాగాలేదు. ఇప్పుడు దాకా స్కాలర్షిప్ పేరు మీద ఒక్క నయా పైసా గవర్నమెంట్ ఇవ్వలేదు. మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉన్నాయని జగన్ చెప్తా ఉన్నాడు. జగన్ హయాంలో కూడా బకాయిలు ఈ గవర్నమెంట్ తీర్చలేదు. వీళ్ళిద్దరి అకౌంట్లోనే కాకుండా జ చంద్రబాబు నాయుడు అంతకుముందు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా బకాయిలు ఇప్పుడు వరకు తీర్చలేదు. విద్యా వ్యవస్థ పట్ల, ముఖ్యంగా పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇంకా ఒక్క పెన్షన్లు తప్పితే ఈ రోజుకి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు పడలేదు. ఇవన్నిటి డైవర్షన్ కాకినాడ పోర్ట్. అసలు కాకినాడ పోర్ట్ ఏంటి, దీని గొడవ ఏంటి మనం మనం చూసుకున్నట్లయితే, మా చిన్నప్పటి నుంచి కాకినాడ పోర్ట్ అంటే స్మగ్లింగ్. అంటే ఇప్పుడు ఆర్థిక విధానాలని సవరించడం ద్వారా ఏ వస్తువైనా సరే, ఏ దేశంలో తయారైన వస్తువైనా సరే ఏ దేశంలో అయినా దొరుకుతూ ఉంది. ఇంతకుముందు విదేశీ వస్తువులకి సెంట్లు కానీ, పౌడర్లు కానీ, లేకపోతే కెమెరాలు కానీ వీటికి చాలా పెద్ద గిరాకీ ఉంది. ఎక్కడ దొరుకుతాయంటే అనపర్తి. స్మగుళ్ళు గూడ్స్కి అడ్డా అనపర్తి. అనపర్తి ఎందుకంటే అనపర్తి అక్కడ నుంచి కాకినాడ పోర్ట్ నుంచి స్మగుళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారని పెద్ద ప్రసిద్ధి. ఇకపోతే ఇక బియ్యం గురించి చెప్పాలనుకుంటే బియ్యమే కాదు, కాకినాడ పోర్టులో చీమ చిట్టుకుమంటే సీఎం గారికి తెలుస్తుంది. అది ఏ సీఎం అయినా సరే. కాకినాడ పోర్టులో జరిగే చీకటి సామ్రాజ్యం గురించి జిల్లా కలెక్టర్కి, జిల్లా ఎస్పీకి పూర్తిగా తెలుసు. అందుగురించి అక్కడ కాపలాలు ఉండవు, ఏమి ఉండవు. ఎందువల్లంటే ఈ వ్యాపారం ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది ఈ బియ్యం వ్యాపారం. ఈ బియ్యం స్మగుళ్ళు, బియ్యం అక్రమ రవాణా అంటే బియ్యాన్ని మన దేశం నుంచి ఎగుమతి చేయకూడదు. ఒక్క బాసుమతి బియ్యం తప్పితే దగ్గర ఏ రైస్ని కూడా మనం ఎగుమతి చేయకూడదు. That is India policy. ఎందువల్లంటే ఈ రోజున బియ్యం నిల్వలు భారతదేశంలో ఎంత ఉంటాయంటే ఒక ఎనిమిది సంవత్సరాలకు సరిపడే, అంటే ఎనిమిది సంవత్సరాలు వరకు కరువు వచ్చిందనుకోండి, దానికి సరిపడే నిల్వలు భారతదేశం దగ్గర ఉన్నాయి. అలా ఉంచుకుంటారు, ఏదో ఆపద వచ్చినా ముందుగా ఉంచుకున్నాను అని చెప్పి బియ్యం, ఒకవేళ బియ్యం ఎగుమతులు మొదలు పెడితే మన మొత్తం ఖాళీ అయిపోద్ది, మన నిల్వలన్నీ ఖాళీ అయిపోతాయి. అందుగురించే బియ్యాన్ని స్టాప్ చేశారు. ఈ బియ్యం ఎగుమతి కాంగ్రెస్ గవర్నమెంట్లోనూ జరిగింది, దొంగ రవాణా. తెలుగుదేశం హయాంలో జరిగింది, వైసీపీ హయాంలో జరిగింది, మళ్ళీ తెలుగుదేశం హయాంలో కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎందువల్లంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రెండు వేల పదిహేనులో ధర్మశాస్త్ర అని చెప్పేసి ఒక అధికారిని కాంట్రాక్ట్ బేస్లో నియమించారు పోర్ట్ అధికారి కింద. అతని కాల పరిమితి కాంట్రాక్ట్ ఉద్యోగి కింద సంవత్సరం సంవత్సరం అయిన తర్వాత అతను అలాగే కంటిన్యూ అయిపోతూ ఉంటుంటే అతను వేణుగోపాల్ రెడ్డి, ఎలీషా వీళ్ళ పోర్టుని ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకోవాలి. వేణుగోపాల్ రెడ్డి అంటే కలెక్టర్ చేసిన అతను. ఎలీషా గురించి రాష్ట్రంలో కాదు మొత్తం అందరికీ తెలుసు. అతను ఎవరికి బినామీ, అతను ఎవరి తరపున పనిచేస్తాడు, ఏ గవర్నమెంటు, గవర్నమెంట్లతో కూడా సంబంధం ఉండదు అతనికి.
ఆ ధర్మశాస్త్రాన్ని వాడిని నేను ట్రాన్స్ఫర్ చేయించాను. ఎప్పుడు మన కచ్చులూరు బోటు ప్రమాదంలో అట్లే అతనే బోట్లను తనిఖీ చేసి బోట్లకు సర్టిఫికేట్ ఇచ్చినాడు. పోర్టుకి సంబంధించిన ధర్మశాస్త్రే ఇప్పి ఇచ్చాడు. బోర్డు ఒక్కొక్క బోర్డు దగ్గర లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకుని ఇంకా ఎక్కువే తీసుకుని ఉండొచ్చు. ఆ బోట్లన్నిటికీ పర్మిషన్ ఇచ్చాడు. లోపభూయిష్టమైన కన్స్ట్రక్షన్ వల్ల బోటు మునిగిపోయింది కచ్చులూరులో. అంతేకాకుండా ఎక్కువ మందిని ఎక్కించుకునడం వల్ల కూడా చనిపోయింది. సరే, నేను తర్వాత డెబ్బై రెండు మంది చనిపోయినా కానీ ఇక వచ్చిన వాళ్ళకన్నా ఈ ఇన్సూరెన్స్ రావాలనే ఉద్దేశంతో నేను ఆ బోట్ని తీయకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాను. నేను సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ బోట్ని, కచ్చులూరు బోట్ని తీశారు, చీకిపోయింది. అటువంటి ధర్మశాస్త్రాన్ని అప్పుడు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చేసారు. దాని తర్వాత ఒక కెప్టెన్ ప్రభాకర్ అని చెప్పేసి అతన్ని వేశారు విశాఖపట్నం కాకినాడ పోర్టులో. అతని మీద ఏసీబీ ఆరోపణలు చేసి అతను పంపించేశారు. పంపించేసి మళ్ళీ ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ ధర్మశాస్త్ర పోర్ట్ ఆఫీసర్. ఈ ధర్మశాస్త్రం మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇప్పుడు కలెక్టర్ కానీ మినిస్ట్రీ కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అంటే అతన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెక్క స్మగ్లింగ్ ఇవన్నీ ఎక్కడా జరుగుతాయంటే చెక్క బోట్ల ద్వారా వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి ఇచ్చి బోటు క్యాప్టెన్లకి వీళ్ళకి కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటారు. ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. కాకినాడ పెద్ద పెద్ద షిప్పుల్లో వాళ్ళు ఏమో కొంత మందు దిందు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సరుకులు అన్నీ వీళ్ళు ఇస్తూ ఉంటారు. అది రెగ్యులర్ ఫినామినా. ఇంకా పెద్ద ఎత్తులో జరిగే మటుకు కాకినాడ పోర్టులో బియ్యం, ఆయిల్. ఆయిల్ అన్నది ఇంకా పెద్ద కుంభకోణం. డిఐజీ లెవెల్ వరకు ఆయిల్ కుంభకోణంలో పాత్ర ఉందని చెప్పేసి ఇంతకుముందు గవర్నమెంట్లో, బహుశా తెలుగుదేశం గవర్నమెంట్లోనే బయటకు వచ్చినాయి అన్నీ. అయినా కానీ ఏమీ యాక్షన్లు లేవు, రియాక్షన్లు లేవు, ఏమీ లేవు. ఎప్పటికప్పుడు సద్దు మణిగిపోతూ ఉంటాయి పోర్టులో జరిగిన వ్యవహారాలన్నీ. ఈరోజు ఆ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఒక బోట్ని పట్టుకున్నారు, రెండో బోట్ని వదిలేశారు. అది ప్రధానంగా వైసీపీ వాళ్ళు ఆరోపణ చేశారు. ఎందుకు వదిలేశాడంటే అది ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవది, పయ్యావుల కేశవ వాళ్ళకి సంబంధించిన వియ్యంకుడిది బోటు అన్నారు. ఆయన మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, మూడు తరాల నుంచి మేము రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, మేము ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అంటే తమిళనాడుకి కేరళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అన్నారు. అరే ఓన్లీ ఇప్పుడు తమిళనాడు అంటే ఆంధ్ర బార్డర్ దాటితే తమిళనాడు, తమిళనాడు దాటితే కేరళ. ఇప్పుడు లారీల మీద తీసుకెళ్ళొచ్చు, లేకపోతే ట్రైన్ ర్యాక్స్ మీద తీసుకెళ్ళవచ్చు బియ్యాన్ని. అది మానేసి షిప్లోకి ఎక్కించాలంటే బియ్యాన్ని, ఆ దంపుడు బియ్యం అవనివ్వండి, అయితే బాయిల్డ్ రైసు ఏం అవనివ్వండి, మూడు సార్లు లోడింగ్ అన్లోడింగ్ చేయాలి. ఆ ఖర్చులు పెట్టుకుని పోని తమిళనాడు తీసుకెళ్తే రోడ్డు మీద తీసుకెళ్ళిన దానికి ఎంత అవుతుంది, లారీల మీద, షిప్ మీద తీసుకెళ్ళడానికి ఎంత అవుతుంది? ఓకే తమిళనాడు ఓకే పోన్లే తమిళనాడు దగ్గర ఉంది తీసుకెళ్ళాలి. కేరళకి తీసుకెళ్ళాలంటే ఈ షిప్పు విశాఖపట్నంలో ఎక్కిన, కాకినాడలో ఎక్కిన షిప్పు అరౌండ్ the world కింద అది డైరెక్ట్గా తమిళనాడు నుంచి కేరళ వెళ్ళిపోవడానికి ఛాన్స్ లేదు. అక్కడ రామేశ్వరం హనుమంతుడు రాసిన అది అడ్డుగా ఉంటుంది శ్రీలంకకి ఇండియాకి ఆ వారధి. అందుగురించి చెప్పి ఈ శ్రీలంక నుంచి తిరిగి చుట్టూ తిరిగి కొచ్చిన్ వెళ్తుంది. అంటే ఎంత డబల్ అయిపోతుంది అసలు రోడ్డు రవాణాకి తర్వాత షిప్ రవాణాకి మనం ధరలు కంపేర్ చేసుకుంటే కంపారిజనే లేదు. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రికార్డు చూస్తుంటే రైస్ అన్నది కాకినాడ పోర్టు నుంచి ఎగుమతి అవ్వలేదు. ఈయన ఆర్థిక శాఖ మంత్రి వియంకుడిది కూడా rice or boiled rice anything ఎగుమతి అవ్వవు. యాజ్ పర్ the records అన్నీ కూడా మీకు చాలా క్లీన్గా రైస్ అన్న పదం అన్నది ఏమీ లేకుండా ఉంటాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఫినాన్స్ మినిస్టర్కి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. రైసు కాకినాడ పోర్ట్ నుంచి బాయిల్డ్ రైస్ కానీ ఏమన్నా ఎగుమతి అయినాయా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి? ఎవరు ఎగుమతి అవ్వు. అన్నీ బియ్యం అన్న పేరు చెప్పి మీది బియ్యం అని పేరు చెప్పి బియ్యం బియ్యం అని పేరు చెప్పకుండా వేరే పదార్థం పేరు చెప్పి ఎరువులో తొక్కో తోలో అని చెప్పి బియ్యాన్ని పట్టుకెళ్తారు. బియ్యం అని ఎవరు చెప్పరు. దానికి అన్ని గవర్నమెంట్లకి తెలుసు. దానికి ఈ నెల్లాడు కాబట్టి ఇవాళ ఏదో పోలీ ఆఫీసర్ని వేశారు. అసలు ఒక టీం ఉండాలి. ఒక పోర్ట్ అంటే ఎలా ఉండాలి, ఎంత రక్షణ ఉండాలి, ఏమీ కనపడదు మనకి. అటువంటి పరిస్థితుల్లో పోర్ట్లు ఉన్నాయి. ఇది డైవర్ట్ చేయాలి ఈ సమస్యల నుంచి అని చెప్పి ఈ పోర్టు సంగతిని రెచ్చగొట్టి, అసలు పోర్టు దొంగలు పోర్టు అంతా తెలుగుదేశంలోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి అన్నీ తెలుసు, ఇంకా వైయాపులు కాసు పార్ట్నర్.
కాబట్టి మనం ఎట్లాగ మనం వీళ్ళని నమ్మగలం చెప్పండి? ఈ గవర్నమెంట్ని వచ్చిన తర్వాత ఏమీ ఎవ్వరికీ ఉపయోగం లేదు, పనులన్నీ చేశారు. ఇకపోతే మనకి విశాఖపట్నం పోర్టుకు వచ్చేటప్పటికి నేను ఎప్పుడూ చెప్తానే ఉన్నాను, మొన్న బొత్స సత్యనారాయణ గారు కూడా దాని మీద మాట్లాడారు. ఏమైంది? ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ ఏమైంది? విశాఖపట్నంలో పట్టుకున్నారు. పురంధేశ్వరిదని జగన్ అన్నాడు, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన వాళ్ళదని జగన్ అన్నాడు. కాదు జగన్దే అని చెప్పి పురంధేశ్వరి అంది, కాదు జగన్దే అని చెప్పి చంద్రబాబు నాయుడు అన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు. మరి జగన్ అయితే ఎందుకు బయట పెట్టట్లేదు మీరు? జగన్ ఏమో అక్కడ సిబిఐకి ఆటంకం కలిగించాడు, సిబిఐ ఆఫీసర్ని గంట వరకు తనిఖీ చేయనీయకుండా అడ్డుపడ్డాడు అని మీరు చెప్పారు. మరి జగన్కి సంబంధం ఉంటే మీరు ఎందుకు బయటపెట్టట్లేదు? అంటే మీకు సంబంధం ఉందా దాంట్లో? ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఇప్పుడు బియ్యము ఆయిల్ అంటే పర్లేదు, ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ అంటే దేశం సర్వనాశనం అయిపోతుంది. అటువంటి మాదక ద్రవ్యాల గురించి మాట్లాడడం మానేసి గవర్నమెంట్కి వచ్చిన తర్వాత మీరు ఈ రకంగా ఉండడం అన్నది సమంజసం కాదు. మీరు ఇప్పటికైనా సరే నిజాయితీగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ మీద కానీ పోర్ట్ మీద ఒక ఎంక్వైరీ కమిషన్ రిటైర్డ్ జడ్జితో కానీ జడ్జితో కానీ ప్రజెంట్ జడ్జితో కానీ వేస్తే దీంట్లో ఉన్న అన్ని విషయాలు తెలుస్తాయి. లేకపోతే క్యాబినెట్ సబ్ కమిటీలు ఏమీ అవ్వవు. జడ్జితో వేయండి, జడ్జితో వేస్తే దీంట్లో విషయాలు బయటకు వస్తాయి. ఆ రకంగా ముందుకు వెళ్ళమని చెప్పి గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. Thank you.
Sir, Karnati Venkateswararao గారు ఇలా బెదిరించి వాటాలు లాక్కున్నారని సిఐడికి ఫిర్యాదు చేశారు.
K V Rao K V Rao case విషయం మనకు వచ్చినప్పటికీ కేవీ రావు ఏమన్నా నీతిమంతుడా అండి? కేవీ రావు ఈ ఆస్తులన్నీ ఎలా సంపాదించాడండి? ఎవరు బినామీ అండి కేవీ రావు? కేవీ రావు ఎవరు బినామీ తెలుసా మీకు? తెలుసా? మరి తెలుసుకోండి. కాకినాడ సెజ్ భూములన్నీ ఎవరు కొన్నారండి? అసలు భూమి రేట్లు ఎంతుంటే ఎంతకి బలవంతంగా రైతుల దగ్గర రైతుల దగ్గర నుంచి కొన్నాడండి కేవీ రావు? బలవంతంగా రాజశేఖర రెడ్డి టైంలో కాకినాడ సెజ్ని ఎక్వైర్ చేసినప్పుడు కేవీ రావు పేరు మీద ప్రభుత్వంలోని పెద్దలే కొన్నారు.
అమ్మనన్న వాళ్ళని బలవంతంగా స్టాంపు చేసి సినిమా టైప్లో తీసుకుని వాళ్ళ భూముల్ని, దాని తర్వాత ఈ కాకినాడ సజ్జని తీసుకొచ్చి కాకినాడ సజ్జని ఆకారం ఎవ్వరు ఏమి సరిగ్గా దానికి లెక్కాపత్రం లేకుండా చేశారు. ఆ డబ్బుతో కాకినాడ సీపోర్ట్లో అతను పెట్టాడు. అతను అక్రమంగా సంపాదించిన డబ్బే. అతను సంపాదించిన డబ్బుకి లెక్కాపత్రాలు ఉన్నాయా కేవీరావు సంపాదించిన డబ్బుకి? ఈరోజు ఎంక్వైరీ అయితే అసలు కేవీరావు సంపాదించి ఏ రకంగా ఆ సీపోర్ట్లో ఇతని పెట్టుబడులు వచ్చినాయి, ఆ డబ్బు ఎక్కడి నుంచి ఉన్నది కూడా ఎవరే అతని వెనకాల బినామీ, రాజశేఖర రెడ్డి ఆత్మ అతని వెనకాల బినామీ. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పెద్దోళ్ళు అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ చేసి పనులండి ఇవన్నీ. కేవీరావు వెనకాల ఎవడున్నాడు, ఎవడు కొనిపించాడు, ప్రభుత్వం ఎంత పెద్ద స్థాయిలో లేకపోతే ప్రభుత్వం ఎంత అన్ని ఎన్ని వేల ఎకరాలండి కాకినాడ సైజులో వీళ్ళు సీజ్ చేసిన భూములు ఇష్టానుసారం కొనేసి పేద రైతులు పట్టుకొట్టారు. ఏమన్నా కంపెనీలు స్థాపించారంటే తర్వాత మళ్ళీ ఇంకో వేరే వేరే కంపెనీలకి అన్నిటికీ అమ్మేశారు. జిఎంఆర్ కొంత అమ్మేశారు, అలాగే రకరకాల రకరకాలుగా అమ్మేశారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం కేవీరావు ఏమన్నా నీతిమంతుడు, అయ్య బాబోయ్ చాలా గొప్పోడు అని అనుకుంటే అనుకోవచ్చు. సీపోర్ట్స్లో అతను పెట్టుబడిన పెట్టుబడికి లెక్కలు చెప్పమనండి ఫస్ట్. అది ఆసరా చేసుకునే అతనితో రాయించుకోగలిగాడు అతని వాటాని. అన్నీ బయటకు వస్తాయని అందుకనే నువ్వు కిక్కరు అనకుండా అతను సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయినా కానీ గవర్నమెంట్ ఇప్పుడు కన్నా సరే ఆ భూములు అరబిందోకి ఎలాగ వెళ్ళినాయి ఈ భూములు, కేవీ రావు దగ్గర నుంచి ఎలా తీసుకున్నారు, కేవీ రావుకి ఎలాగొచ్చినాయి ఈ డబ్బు, ఇవన్నిటి మీద ఎంక్వైరీ చేయమనండి. అప్పుడు అందరూ దోషులందరూ బయటకు వస్తారు. అందరూ దొంగలేనండి, ఊళ్ళు ఊళ్ళు దోచుకుంటున్నారు అంతే. కాబట్టి అది కేవీరావు సంగతి, సీపోర్ట్ సంగతి, పోర్ట్ సంగతి. మీరు అందరూ కూడా మీ టీవీలో ప్రచారం చేయండి అబ్బా, ప్రజలకి విషయాలు తెలుస్తాయి. Thank you very much.